Hello everyone, welcome back to my channel South Africa Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel south ఆఫ్రికాలో మీ ఆడపడుచు. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ ఏమైనా నచ్చితే లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పుడు వరకు నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి thank you thank you thank you so much అండి. ఇవాళ ఈ వ్లాగ్లో పిల్లలకి ఎంతో ఇష్టంగా తినే కప్ కేక్స్ చేసి చూపించబోతున్నాను అనమాట. ఈజీగా సింపుల్గా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చేసి చూపించేయచ్చు. సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి, ఏంటేంటా అనేది మీకు చూపించబోతున్నాను. ఇవాళ మనకి మన దాన్విన్ బాబు కేర్ టేకర్ ఉంది కాబట్టి నాకు హెల్ప్ చేయబోతుంది అనమాట. తనకి బేకింగ్ అంటే బాగా ఇంట్రెస్ట్. అలాగే మీరు నా వీడియోస్ అవి ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి డిఫరెంట్గా మనకి ఇక్కడ సౌత్ ఆఫ్రికన్స్ ఏమన్నా డిషెస్ ఉంటే కనుక మన వెరైటీగా ఏమన్నా మన పిల్లలు ఇష్టంగా తినేది ఏమన్నా ఉంటే మీకైతే నేను చూపిస్తూ ఉంటాను వీడియోస్లో. సో నెక్స్ట్ వీడియో తప్పకుండా చూస్తూ ఉండండి. ఈ వీడియో అయిన తర్వాత నెక్స్ట్ వీడియో నేను అప్లోడ్ చేసేది ఇక్కడ one of the South Africans ఇష్టంగా తినే బ్రేక్ఫాస్ట్ మాట. దాన్ని పేరు వచ్చేసి స్కూన్స్ అంటారన్నమాట. లైక్ బ్రెడ్ లాగే ఉంటుంది. అది మన ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. తప్పకుండా నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేయండి. సో ఇవాళ నాకు పమేలా అని చెప్పాను కదా, మన దాన్విన్ బాబు కేర్ టేకర్, తను హెల్ప్ చేయబోతుంది. సో పమేలాని ఒకసారి ఇంట్రడ్యూస్ చేసేనా అయితే let's come Pamela. So తినేమాట Pamela మాట. సింపుల్గా క్యూట్గా మేము ప్యామ్ అని పిలుస్తాము. So say hello to our Indians and South Africans.
Hello everyone. Namaste.
Namaste. So let's start baking oats cup cake, right? Today we making oats cup cake అండి చేస్తున్నాము. కొంచెం హెల్దీ వేలో ఓట్స్ కూడా వేసి చేద్దామని అనుకుంటున్నాం అన్నమాట. సో ఓట్స్ కప్ కేక్స్ ఎలా చేయాలో అనేది మీకు ఇంకా చూపించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, let's go Pamela.
Okay, let's go.
Oats cup కేక్కి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసరికి మెయిన్గా వచ్చేసరికి ఇక్కడ సెల్ఫ్ రైజింగ్ వీట్ ఫ్లోర్ అని దొరుకుతుందండి. వీట్ ఫ్లోర్ అంటే మనకి గోధుమ పిండి అది కాదు, ఇది మైదా పిండే. మైదా పిండిలో మామూలుగా అయితే సెల్ఫ్ రైజింగ్ అంటే ఇందులో బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా అన్నీ కలిపేసి మిక్స్ చేసి అమ్ముతారన్నమాట. సో అందుకే మనం ఇది డైరెక్ట్గా సెల్ఫ్ రైజింగ్ ఫ్లోర్ అనేది ఇక్కడ దొరికేస్తుంది. ఇది జస్ట్ పిండి మిక్స్ చేసేసుకుంటే సరిపోద్ది, బేకింగ్ పౌడర్ అవన్నీ ఏం యాడ్ చేయక్కర్లేదు. లేదు మన ఇండియాలో అయితే ఓన్లీ మైదా పిండే దొరుకుతుంది అని అంటే ఈ మైదా పిండితో పాటు మీరు బేకింగ్ పౌడర్ అన్నమాట, బేకింగ్ సోడా ఉంటుంది, బేకింగ్ పౌడర్ ఉంటుంది, రెండు డిఫరెంట్. సో బేకింగ్ పౌడర్ మీరు టూ టీ స్పూన్స్ వేసుకోండి. ఈ స్పూన్ ఇది చూసారు కదా, ఇది వన్ టీ స్పూన్ అన్నమాట. ఇది two teaspoon baking baking powder, అలాగే half teaspoon baking soda వేసుకుంటే సరిపోతుంది. సో అలాగే ఆయిల్ అది తీసుకుంటాము. ఆయిల్ ఈ కప్ మెజర్మెంట్తో ఇది త్రీ కప్స్ మనము పిండి తీసుకుంటామండి. ఇది దగ్గర దగ్గర two two hundred and thirty six M L అనుకోండి, అంటే దగ్గర దగ్గర పావు కేజీ పావు కేజీ దగ్గరలో ఉంటుంది. సో ఇది త్రీ కప్స్ తీసుకుంటే వన్ కప్ ఆయిల్, అలాగే మనము వన్ కప్ మిల్క్, అలాగే మనము వన్ కప్ ఓట్స్. ఇవి ఓట్స్ జనరల్గా మనం బ్రేక్ఫాస్ట్లో తింటాం కదా, అవి చాలా క్రంచీగా ఉంటాయి చూసారా. సో అవి చక్కగా మీరు ఇలాగ డ్రై ఫ్రూట్స్ నట్స్ కలిపిన మీకు ఓట్స్ ఉంటుంది. సో అది మీరు డైరెక్ట్గా యూస్ చేయొచ్చు, లేదు అంటే ప్లెయిన్ ఓట్స్ కూడా మీరు వేసుకోవచ్చు అన్నమాట. ఇది కొంచెం హెల్దీగా పిల్లలు తినేటప్పుడు ఈ నట్స్ అన్నీ డైరెక్ట్గా తినమంటే తినరు కాబట్టి సో మనం ఇలా కప్ కేక్స్ చేసుకున్నప్పుడు చక్కగా వేసుకోవచ్చు. అలాగే సేమ్ మెజర్మెంట్ ఇదే కప్పుతో మనం షుగర్ కూడా అంతే తీసుకుంటాం అన్నమాట. మీకు ఎక్కువ స్వీట్ కావాలి అని అనుకుంటే కొంచెం హాఫ్ కప్ ఎక్స్ట్రా వేసుకోండి. సో మేమైతే మీడియం షుగర్ మాట, స్వీట్ ఎక్కువ వేయట్లేదు. ఎక్కువ స్వీట్గా ఉంటే కప్ కేక్స్ బాగోవు. సో అలాగే మనము త్రీ ఎగ్స్ తీసుకుంటాం అన్నమాట. త్రీ కప్స్ పిండికి మనము త్రీ త్రీ ఎగ్స్ అయితే తీసుకుంటాము. అలాగే ఇక్కడ వెనీలా ఎసెన్స్, వెనీలా ఎసెన్స్ మీరు హాఫ్ టీ స్పూన్ తీసుకుంటే సరిపోద్దండి వెనీలా ఎసెన్స్. అలాగే మీకు కలర్ కావాలంటే ఇది ఆప్షనల్, కలర్ వేసుకోవచ్చు. నా దగ్గర ఎల్లో కలర్ ఉంది, జస్ట్ కొంచెం కలర్ యాడ్ చేద్దామని ఇది తీసుకున్నాను. అలాగే మనం షుగర్ వేసుకుంటాం అన్నమాట వన్ కప్. మనం కలుపుకోవడానికి చక్కగా బౌలు, అలాగే మిల్క్ చెప్పాను కదా మీకు, అలాగే మనకి విస్కర్ ఉంటుంది, విస్కర్తో ఈజీగా కలుపుకోవచ్చు. అలాగే మఫిన్స్ అవి వేసుకోవడానికి ట్రే. మనం ఓవెన్లో బేక్ చేసుకుంటున్నామండి.
ఒకవేళ మన దగ్గర ఓవెన్ లేదు అని అనుకుంటే మాత్రం చక్కగా మనకి ఇడ్లీ పాత్రలు కానీ లేకపోతే మందపాటి ఒక గిన్నె తీసుకొని కింద మనకి ఇసుక కానీ లేకపోతే కల్లుప్పు కానీ ఉప్పు మామూలు ఉప్పు కూడా వేసుకొని స్టాండ్ పెట్టుకొని దాని మీద ప్లేట్ పెట్టుకొని చిన్న చిన్న స్టీల్ గిన్నెల్లో ఏమన్నా ఉంటే చక్కగా బటర్ గ్రీజ్ చేసి ఆ బ్యాటర్ అనేది మనం కప్ కేక్స్ లాగా గి చిన్న చిన్న గిన్నెలో కానీ ఒక మీకు సైజు మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ పెట్టుకొని చక్కగా మనము బేక్ చేసుకోవచ్చు అన్నమాట. మనం స్టవ్ మీద చేసుకుంటే కనుక మనం ఐదు నిమిషాలు ముందే ఆ గిన్నెని ప్రీ హీట్ చేసుకొని పెట్టుకొని కప్ కేక్స్ బేక్ చేసుకోండి.
నేను ఓవెన్లో బేక్ చేసేస్తున్నానండి. సో నెక్స్ట్ ఇంకా ప్రాసెస్ ఏంటో మనం చూసేద్దాం పదండి. ఓకే, ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని ఒక కప్ ఈ మెజర్మెంట్తో ఆయిల్ వేసేసుకోవాలండి. మనకి బటర్ కావాలంటే బటర్ కూడా యూస్ చేసుకోవచ్చు, కానీ ఆయిల్తో బాగా వస్తుంది అన్నమాట. మనం ఇంట్లో కుక్ చేసుకున్న ఆయిల్ ఒక కప్ వేసుకోండి. అలాగే ఆయిల్ వేసుకున్నాక ఒక కప్పు మెజర్మెంట్తో షుగర్, వైట్ షుగర్ కానీ లేదా మీకు బ్రౌన్ షుగర్ కానీ కూడా వేసుకోవచ్చు. బ్రౌన్ షుగర్ అయితే కొంచెం షుగర్ తక్కువ ఉంటుంది కాబట్టి మీరు కొంచెము వన్ అండ్ హాఫ్ కప్ అలాగా వేసుకున్నా మీకు సరిపోతుంది. వన్ అండ్ హాఫ్ కప్ కన్నా కొంచెం తక్కువ వేసుకోండి బ్రౌన్ షుగరు. కప్ కేక్స్లో కొంచెం షుగర్ ఎక్కువ ఉంటే బాగోదండి. సో త్రీ కప్స్కి వన్ కప్పు సరిపోతుంది. చక్కగా ఆయిల్లో షుగర్ అంతా ఇలా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి విస్కర్తో. సో నేను ఇక్కడ వైట్ షుగర్ వేసుకున్నాను, ఒక కప్పు ఆయిల్, ఒక కప్పు షుగర్. తర్వాత ఎగ్స్, ఎగ్స్ వేసుకోండి. త్రీ ఎగ్స్ యూస్ చేస్తున్నాను అనమాట నేను ఇక్కడ, three eggs. So three eggs వేసుకొని చక్కగా మీరు కలుపుకోవడమే. విస్కర్ ఉంటుంది కాబట్టి ఎగ్, షుగరు, ఆయిల్ మొత్తం మిక్స్ అయ్యేలాగా విస్కర్తో యూస్ చేసుకోండి. లేదు అంటే మీ దగ్గర కేక్ మిక్సర్ ఉంటే కనుక కేక్ మిక్సర్తో కూడా మీరు చక్కగా మీరు మిక్స్ చేసుకోవచ్చు. మూడు చక్కగా కలిసేటట్టు మిక్స్ చేసుకోండి. మీరు ఒకటే డైరెక్షన్లో మీరు మిక్స్ చేసుకోండి విస్కర్తో. షుగర్ అంతా కొంచెం మెల్ట్ అయ్యేలాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీరు వెనీలా ఎసెన్స్ వేయండి. వెనీలా ఎసెన్స్ వచ్చేసరికి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు తీసుకోండి, సరిపోతుంది మనకి. ఇది వెనీలా ఎసెన్స్ అండి, హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి, ఓకేనా. తర్వాత వచ్చేసరికి ఇది కలరు ఆప్షన్ మీకు, ఇది కూడా మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇది కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఇది కొంచెం ఎల్లో కలర్లో అలా వస్తుందన్నమాట. చక్కగా మీరు మిక్స్ చేసుకోండి. ఆ ఎసెన్స్, వెనీలా ఎసెన్స్ అనేది మనకి కొంచెం కప్ కేక్స్ కానీ ఏ కేక్స్ కానీ చక్కగా ఆ ఫ్లేవర్ తింటుంటే బాగుంటుందన్నమాట. తర్వాత మనము సెల్ఫ్ రైజింగ్ ఫ్లోర్ అంటాం కదా, సో మైదా పిండి అండి. సెల్ఫ్ రైజింగ్ ఫ్లోర్లో అంటే ఆల్రెడీ బేకింగ్ పౌడర్ అవి కలిపి ఉంటుంది. సో అది మీరు ఇలాగా జల్లెడ ఉంటుంది కదా మనకి, ఒకటి పెద్ద జల్లెడ తీసుకొని దాంట్లో ఇలా ఈ జల్లెడలో చక్కగా మీరు జల్లించుకోండి పిండి. ఇప్పుడు మనము ఒక కప్పు వేసుకున్నాం కదా, మీరు చక్కగా మీరు జల్లించేసుకుంటే దాంట్లో ఏమన్నా ఇలాగా చిన్న చిన్నగా ఉన్నా కూడా వచ్చేస్తాయి గడ్డలు లాంటివి. సో ఒకసారి వేసుకొని ఒక కప్పు మీరు మెల్లగా నిదానంగా మిక్సప్ చేసుకోండి. మొత్తం మనకి సెల్ఫ్ రైజింగ్ పిండి ఉంది కదండి, మైదా పిండి, చక్కగా మీరు కలిసేటట్టు మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఒక కప్ వేసుకున్నాం కదా, మళ్ళీ ఇంకో కప్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇంకో కప్పు సేమ్ అదే విధంగా మీరు చక్కగా వేసుకోండి. ఇప్పుడు మనము టూ కప్స్ వరకు వేసుకున్నాం అన్నమాట. మళ్ళీ అదే విధంగా మీరు మిక్సప్ చేసుకోండి. నెమ్మదిగా నిదానంగా కలుపుకుంటే చక్కగా కలుస్తుందండి. మళ్ళీ ఇందులో మనం మిల్క్ యాడ్ చేస్తాం కాబట్టి మనకి ఆ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. ఫస్ట్ నిదానంగా మీరు కలుపుకోండి. ఫస్ట్ చూసారు కదా, రెండో కప్ కూడా కలిసిపోయింది. ఇప్పుడు లాస్ట్గా మనము ఫైనల్గా ఇంకో కప్ వేసుకుందాము. త్రీ కప్స్ అండి, మొత్తానికి మూడు కప్పులు అయితే మైదా పిండి వేసుకున్నాం. త్రీ is to one మాట. మనం మూడు కప్పుల మైదా పిండికి ఒక కప్పు ఆయిల్, ఒక కప్పు షుగరు. మీకు షుగర్ కొంచెం కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, మరీ మఫిన్స్లో షుగర్ తీయగా బాగా ఉంటే బాగోదు. సో చక్కగా మూడు కప్పులు వేసేసుకున్నాం మనము. వేసుకొని మీరు నిదానంగా కలుపుకోండి, మొత్తం కలిసేటట్టు మీరు కలుపుకోవాలన్నమాట.
మనకి ఆ కన్సిస్టెన్సీ రావాలి కాబట్టి మిల్క్ యాడ్ చేసుకోవడమే ఇప్పుడు. సో మనము ఇప్పుడు ఒక కప్పు మిల్క్ మీరు యాడ్ చేసుకోండి. ఫస్ట్ హాఫ్ కప్ వేసుకున్న తర్వాత మిల్క్ మీరు నిదానంగా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ బట్టి మీరు ఇంకో హాఫ్ కప్ వేసుకొని కలుపుకోండి. మన దగ్గర కేక్ మిక్సర్ ఉంటుంది కదా, ఎలక్ట్రిక్ది, అదైతే మనకి ఇంకా ఈజీగా ఉంటుంది. మనకి విస్కర్స్ అందరి ఇంట్లో అవైలబుల్ ఉంటుంది కాబట్టి చక్కగా ఇలాగా మీరు కలుపుకోవడమే. చూసారు కదా, హాఫ్ మిల్క్ వేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఇలా వస్తుందండి. మిగతా హాఫ్ మిల్క్ కూడా మీరు ఆ కప్లోది వేసేసుకోండి. వేసుకొని మీరు నెమ్మదిగా నిదానంగా కలుపుకోవడమే. నిదానంగా కలుపుకుంటే మనకి కప్ కేక్ బ్యాటర్ రెడీ అయిపోతుందండి. ఈలోపు మనకి టైం ఉంది కదా, మా చిన్నమ్మాయి అయితే ఈ కప్ కేక్ కవర్స్ ఉంటాయి కదా బేస్వి, సో అవి పెడుతుందన్నమాట ట్రేలో. సో ఇలా పెట్టుకుంటే మనకి కేక్ చక్కగా ఇలాగా పిల్లలకి ఇచ్చేయచ్చు పేపర్తో. లేదు అంటే చక్కగా మీరు బటర్తో కానీ ఆయిల్తో కానీ గ్రీస్ చేసుకొని డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు, కొంచెం అంటుకుంటాయి అన్నమాట.
You should eat a little bit, a little bit of food.
So one cup మిల్క్కి so ఇలా కన్సిస్టెన్సీ వస్తుంది. సో మనం ఇందులో ఇప్పుడు ఓట్స్ వేసేసుకోవాలన్నమాట. ఓట్స్ మన డ్రై ఫ్రూట్స్ అయితే ఏవైతే ఉన్నాయో mixed dry fruits, so nuts ఇలా వేసుకుంటే మీకు పిల్లలు తినేటప్పుడు కప్ కేక్స్ అని తినేస్తారు కదా, హెల్దీగా వాళ్ళకి న్యూట్రిషన్ వాల్యూస్ కూడా వెళ్తాయి అన్నమాట. ఇందులో చాలా సన్ఫ్లవర్ సీడ్స్ ఉన్నాయి, పంకిన్ సీడ్స్ ఉన్నాయి, క్రాన్బెర్రీ సీడ్స్ ఉన్నాయి, కిస్మిస్లు, ఇంకా మీకు నచ్చిన నట్స్ సో మీడియం సైజ్ ఉన్నాయి వేసుకోండి దానికి. సో it's మళ్ళీ సిజమీ సీడ్స్ ఉన్నాయి, అలాగే ఫ్లాక్స్ సీడ్స్ ఉన్నాయి. సో చక్కగా ఒక కప్పుడైతే వేసేసుకున్నాను, నేను ఎక్కువ వేసేసానండి, సో హెల్త్కి మంచిదని. సో మొత్తం మంచి మిక్స్ చేసుకొని మనం ఇలాగ ఓట్స్ వేసుకుంటున్నాం కాబట్టి సో మనకి కంపల్సరీ ఇంకొంచెం మిల్క్ అయితే యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. కొంచెం కన్సిస్టెన్సీ చూసుకొని మీరు కొంచెం మిల్క్ యాడ్ చేసుకోండి. కొద్దిగా మళ్ళీ మిల్క్ యాడ్ చేసుకోండి. మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే మీరు కొంచెం మాట మీరు మిల్క్ యాడ్ చేసుకొని చక్కగా కలుపుకోండి. మనం ఇప్పుడు ఓట్స్ అవి వేసుకున్నాం కాబట్టి కొంచెం గట్టి పడుతుంది. సో నేను ఇక్కడ ఓట్స్ ఎక్కువే వేసుకున్నానండి. సో చక్కగా మనకి బ్రేక్ఫాస్ట్కి తింటూ ఉంటాం కదా, క్రంచీ అవి ఓట్స్ టేస్టీగా ఉంటాయి. అవి డైరెక్ట్గా తింటేనే చాలా బాగుంటాయి. సో ఇలా మఫిన్స్ కానీ కేక్ కానీ ఇలాగ వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. సో చూసారు కదండి కన్సిస్టెన్సీ. సో మీకు ఎలా ఉండాలి అని అంటే ఇలా మీరు స్పూన్తో కానీ విస్కర్తో కానీ ఇలా అంటే జారినట్టు ఇలా ఉండాలండి. చూసుకోండి, ఈ కన్సిస్టెన్సీ మనకు సరిపోతుంది.
ఓకేనా? సో చక్కగా మనము ఓట్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్నామండి. ఓట్స్ కప్ కేక్స్ మనం ఈజీగా మనం ఎలా చేసేసుకోవచ్చో అనేది మనం ఈ వీడియోలో చూపించేస్తున్నాం అన్నమాట. సో నెక్స్ట్ మనము బ్యాటర్ రెడీ అయిపోయిందండి. మనకి oats cup cake batter ready అయిపోయింది. మనము ట్రేలో వేసేసుకోవడమే. ఈ టైంలో మీకు షుగర్ సరిపోలేదు అని అనుకుంటే ఒక్కసారి టేస్ట్ చూసుకొని మీరు యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు యాడ్ చేసుకోండి. మీకు షుగర్ సరిపోలేదు అనుకుంటే యాడ్ చేసి కలుపుకోండి. సో మీరైతే ఏ బేకింగ్ దాంట్లో కేక్లో అన్నా మీరు జస్ట్ పించ్ ఆఫ్ సాల్ట్ అండి, పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి కేక్లో, టేస్ట్ బాగుంటుంది. అలాగే మీకు స్వీట్ ఏమన్నా ఎక్కువ అయింది అని అనుకుంటే కొంచెం స్వీట్నెస్ అనేది తగ్గిస్తుంది అన్నమాట సాల్ట్. సో కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్, చిటికెడు ఉప్పు వేసుకోండి. మీరు వెనీలా ఎసెన్స్ కొంచెం సరిపోతే ఒక హాఫ్ టీ స్పూన్ మీరు యాడ్ చేసుకోవచ్చు. సో మీకు కొంచెం ఆ పిండి ఏదైతే మనం మిశ్రమం కలుపుకున్నామో కొంచెం నోట్లో పెట్టుకొని టేస్ట్ చూస్తే మీకు సరిపోయినాయా లేదా తెలుస్తుంది అన్నమాట. సరిపోతే వేసేసుకోండి. ఓకేనా? అయితే మీరు ప్రీ హీట్లో పెట్టుకోండి. సో ఓవెన్ చూసారు కదా, ఇది డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట మనకి. ఇది డౌన్ లేయర్ హీట్ వస్తుంది, ఫ్యాన్ కూడా. ఇది రెండింటికి పైన కింద కావాలి అంటే ఫ్యాను, పైన కింద హీట్ మాట, లైట్. సో డిఫరెంట్ ఫ్యాను ఇవన్నీ ఉన్నాయి. సో అలాగే టైమర్ ఉంది మనకి, థర్టీ మినిట్స్ వరకు చక్కగా పెట్టుకోవచ్చు. అలాగే మనము వన్ ఎయిటీ డిగ్రీస్కి ప్రీ హీట్ చేసుకోవాలన్నమాట. సో నేను ఇది వన్ ఎయిటీకి పెడుతున్నాను, చూసారు కదా, ఇది వన్ ఎయిటీ. ఓకేనా? టైమర్ మనము చక్కగా థర్టీ మినిట్స్ వరకు నేను పెట్టాను. మనకి ఫస్ట్ కింద హీట్ ఎక్కాలి, సో అది పెట్టానమాట ఆప్షను. చూసారు కదా, ఓవెన్ ప్రీ హీట్ చేస్తున్నమాట. ఈలోపు మనము మఫిన్స్ కప్స్లో వేసేసుకుందాం. సో ఇప్పుడు మనం ఏదైతే కేక్ మనమైతే బ్యాటర్ రెడీ చేసుకుంటామో ఓట్స్ కప్ కేక్ బ్యాటర్ మనం ఇందులో వేసేసుకోవడమే. చూసారు కదా. సో ఇది మనము నిండగా వేసుకోకూడదు పై వరకు, ఎందుకంటే మనము సెల్ఫ్ రైజింగ్ ఫ్లోర్ యూస్ చేస్తున్నాం కదా. సో పైకి అవి మనకి పొంగుతాయి అన్నమాట. సో మనకి ఇంతవరకు మనం వేసుకుంటే సరిపోతుంది. ఇలా మనము ఈ ట్రే అంతా ఫిల్ చేసేసుకుందాము. ఓకేనా? ఫిల్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను. సో కొంచెం హీట్ ఎక్కింది కదండి. ఇప్పుడు మనము పుట్టి సో మనం మఫిన్స్ పెట్టేసన్నమాట. సో మనం ఆల్రెడీ టైమర్ పెట్టాం కాబట్టి సో వెయిట్ చేద్దాం అయ్యే వరకు. చూసారు కదా, మనకి ఓట్స్ కప్ కేక్స్ రెడీ అయిపోతున్నాయి. అయ్యాక మీకు చూపించేస్తాను.
Stay tune.
Five minutes అయిన తర్వాత మనము ముందైతే ఫ్యాను అలాగే కింద పెట్టాం కదా, మనము పైన కింద హీట్ పెట్టేసుకొని మనము టూ హండ్రెడ్లో పెట్టాలన్నమాట. వన్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్ కొంచెం పెంచాలి, ఓకేనా? చూసారా మన మఫిన్స్ చక్కగా ఎలా పొంగుతున్నాయో చూడ. సో ఇంకా మనకి టైం పడుతుంది. సో మనకి ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ అయిందన్నమాట. సో ఇంకా టైం ఉందన్నమాట. అయిన తర్వాత మీకు చూపిస్తాను. చూసారు కదండి, మన మఫిన్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం తీసేసేయడమే, ఓకేనా? ఒక జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లో అయిపోయినాయి అండి. చూసారా muffins, yummy yummy oats muffins ready అయిపోయినాయి అండి. సో మనం కప్ కేక్స్ రెడీ అయిపోయినాయి, చక్కగా తీసి పెట్టుకోవడమే.
కేక్స్ టేస్ట్ అయితే చాలా అంటే చాలా యమ్మీగా ఉన్నాయి. చూసారు కదా, చాలా మెత్తగా
So I'm starting.
టేస్టీగా ఉన్నాయి. చూసారా, ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఎవరైనా ట్రై చేస్తే కనుక నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చినాయి అనేది. ఒకవేళ మనకి ఓవెన్ లేకపోతే ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇడ్లీ పాత్రలో చిన్న చిన్న స్టీల్ గిన్నెలు ఉంటాయి కదా, దానికి చక్కగా ఆయిల్ అయి పట్టించేసి నెయ్యి అది రాసి ఈ బ్యాటర్ వేసి పెట్టేసుకోవడమే. అలా కూడా చక్కగా మనము స్టవ్ మీద కూడా బేక్ చేసుకోవచ్చు. ట్వంటీ మినిట్స్లో అయిపోతుందండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thank you. See you in next video. Bye.
Please do subscribe to my channel South Africa Lo Mi Adapaduchu. Thanks for watching.